అమ్మా.
ఒరే జగన్, ఇంకోసారి అమ్మ అని పిలిస్తే. ఎవరు బాబు నువ్వు?
నేను జగనన్న దగ్గర పనిచేస్తానమ్మా.
ఓ, అయితే నువ్వు పనికి మాలినోడివే.
అలా అంటారేంటమ్మా, జగనన్న మీ సన్ కదా.
ఆడు సన్ను కాదు, శాడిస్ట్.
andhra pradesh కే అనుకున్నా, అమ్మకు కూడా క్లారిటీ ఉంది. ఎందుకమ్మా కోపాలు, అన్నతో చర్చిస్తే అయిపోద్ది కదా.
ఆ చర్చలు అవ్వనే ఇదిగో చర్చికి వెళ్తున్నా.
ఇప్పటికే అన్న అవ్వతాతల ప్రేమలు ఏమయ్యాయని బాధపడుతున్నాడు. మీరు కూడా ఇలా అయితే ఎలా అమ్మా?
అమ్మ చెల్లి ప్రేమలే లేవు ఆడికి, అవ్వాతాతల ప్రేమలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఆడికి? ఎమోషన్స్ తక్కువ, మెరుగేసుకునేది ఎక్కువ.
అన్నకి చెల్లి అంటే చాలా ఇష్టం. ఆస్తిలో వాటా తప్ప చెల్లి ఇంకేం అడిగినా చేస్తాడు అన్న.
ఏమైనా చేస్తాడా? మొన్న షర్మిలమ్మ అడిగింది కదా, అది చేయమను.
ఏమడిగిందమ్మా?
అసెంబ్లీకి పోవట్లేదు కదా, ఎమ్మెల్యేగా రాజీనామా చేయమంది, అది చేయమను.
No, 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 no.
భయమేస్తుంది.
ఇది చేసేటప్పుడు ఉండాలిరా, ఇప్పుడు ఎందుకురా?
ఎవర్రా మీరు?
బాత్రూమ్ పోనీకి వచ్చి.
బాత్రూమా? బాత్రూమ్కి వస్తే చెంబులేయరా? ఏ ఇంట్లో దొంగతనం చేసి వస్తున్నారా? మర్డర్ చేసి వస్తున్నారా?
కాదంకుల్.
పోలీసులు పిలవమంటారా?
వాళ్ళు వస్తున్నారని ఇక్కడ దాచుకున్నాం అంకుల్.
పోలీసులు వస్తే మీకేంటి ప్రాబ్లం?
అంటే మేము వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తాం అంకుల్. పిచ్చి పిచ్చి పోస్టులు అన్ని పెడుతున్నామని మమ్మల్ని జైల్లో వేద్దామని మమ్మల్ని పట్టుకోవడానికి వస్తున్నారు అంకుల్.
మీకు నేను షెల్టర్ ఇస్తారండి, జాగ్రత్త, నాతో రండి. పర్లేదు పర్లేదు పర్లేదు. ఇది మంచి ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం లీగల్గా ప్రొసీడ్ అవుతుంది. లేకపోతే మీరు అన్న మాటలకి పెట్టిన పోస్టులకి మాలాంటి వాళ్ళ చేతులకు దొరికితే ఇలాగే లోపలేసి కొలబడుతాం.
No, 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 no.
మీ అందరినీ నరి కోతలు పడేస్తా. మీ ఇంట్లో ఉన్న ఆడాలని పిల్లల్ని అందరినీ ఎత్తుకొని అలాంటి కప్పు చెప్పాలి. ఎందుకో తెలుసుగా.
ఏంట్రా నీకు ఆడలు అప్పు చెప్పారా?
చూసారా ప్రజలారా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఏం చేస్తుంది, ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి. వెనకాల చూస్తున్నారా? అతను చాలా అమాయకుడు.
ఏం మాట్లాడుతున్నావురా?
ప్రజలారా మీరే న్యాయం చెప్పాలి. చూస్తూనే ఉండండి పక్షి టీవీ.
మొదటి రౌండ్ అయిపోయి రెండో రౌండ్ రెడీ అయ్యావా జనసేన వీరమహిళ?
నీకేస్తాను ఇప్పుడు మూడో రౌండ్.
చూసారా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన కానుంచి అమాయక ప్రజలు శిక్షించబడుతున్నారు. పాప వర్ర గారి పేరు మీద ఎవరో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి పోస్టులు పెడితే
ఏంటి మమ్మీ ఎవడు
అమాయకుడైన వర్ర గారిని ఇలా పోలీసులు పట్టుకుని శిక్షించడం చాలా తప్పు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకు.
చూస్తూనే ఉండండి పక్షి టీవీ.
నిన్ను నలిపేస్తా, చెరిపేస్తా నిన్ను.
చూస్తున్నారా ప్రజలారా, ఇద్దరు చిన్న పిల్లలు ఆడుకుంటుంటే దాన్ని రేప్ లాగా చిత్రించి మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తని మన ప్రజలందరికీ తప్పుగా చూపిస్తున్నారు.
మీ బతుకులు
చాలా అంటే చాలా తప్పు.
మీరే న్యాయం చెప్పాలి ప్రజలారా.
ఏంటి పెళ్ళైంది, విశేషం లేదా?
ఏం విశేషం ఉందే అత్త, మా ఆయన ఫుల్ బిజీ.
అంత బిజీయా? ఏం చేస్తాడే?
వైసీపీ పేటీఎం బ్యాచ్ లో పనిచేస్తాడు.
దానికి దీనికి సంబంధం ఏముందే మీరు ప్లాన్ చేసుకునే దానికి?
పెళ్ళైన కొత్తలు అడిగితే ఏమన్నాడంటే?
ఏమన్నాడే?
పోయినసారి కంటే ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి.
మీ మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా మీ ప్రమోషన్లు కూడా దాని మీదనే ఆధారపడి ఉంటాయని సందర్భంగా చెప్తాం.
పర్ఫార్మెన్స్ ఇస్తేనే ప్రమోషన్స్ వస్తాయి.
పర్ఫార్మెన్స్ అని పండుకున్నాడేంటి? ఏమండి ఏమండి దారిలోకి వచ్చాడు.
నీకు 15,000.
నాకు అవన్నీ వద్దు, నాకు 9 నెలలే కావాలి. అమ్మని చేయమని ఒడిలో పడుకుంటే అమ్మ వాడి గురించి మాట్లాడతాడే.
ఆ సైకో గాడికి సపోర్ట్ చేసి ఈడు సైకోలో తయారయ్యిండే.
No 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 no.